హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ అయితే గోంగూర పులిహోర అయితే ప్రిపేర్ చేశానండి. మా గార్డెన్లో కొంచెం వచ్చింది కదా, దాంతోనైతే పులిహోర అయితే ప్రిపేర్ చేసిన. ఎప్పుడు చింతపండు నిమ్మకాయ పులిహోర కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసామనుకోండి, మనకు తినడానికి నోటికి అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట, వెరైటీగా ఉండడం వలన. ఇప్పుడైతే మనం గోంగూరనైతే తీసేసుకున్నాను, కడిగి పెట్టేసుకొని అలాగే 5-6 వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా తీసి రెడీగా పెట్టుకొని ఒక గిన్నెలోకి మనం తీసుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసి ఉడికించుకోవాలి. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే చూడండి ఎలా ఉడికిపోయిందో. గోంగూరలోంచి వాటర్ కూడా వచ్చాయన్నమాట. ఇంకా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ పెట్టామంటే మంచిగా ఉడికిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది. ఇప్పుడు గోంగూరలో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత అయితే తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి, చల్లార్చుకోవాలన్నమాట. ఒక చిన్న ప్లేట్లో వేసుకుంటున్నాను. నేను ఇద్దరు పిల్లల కోసం కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. మీరైతే ఎక్కువగా తినాలనిపించింది అనుకోండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోండి. నేనైతే లంచ్ బాక్స్ కోసం కాబట్టి కొద్దిగానే ప్రిపేర్ చేస్తున్నా, కొంచెంగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీలో వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి మెత్తగా. దీంట్లో అయితే ఇప్పుడు సాల్ట్ అలాగే పసుపు ఏమీ వేయలేదనమాట. నేను ఫ్రై చేస్తాను కదా, అప్పుడు వేసుకుంటాను పోపులో. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని మనం రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇలా అన్నీ వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పల్లీలు కూడా వేసేసుకొని వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదండి, చూడండి మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ గోంగూర పేస్ట్ని కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఆ గోంగూర పేస్ట్ అనేది మంచిగా ఆయిల్లోనే ఫ్రై అయ్యింది చూడండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతుంది. పోపు వేసి పక్కన పెట్టేసి అట్టు పోయి ఇటు వచ్చేసరికి పోపు అనేది కాస్త ఎక్కువగానే ఫ్రై అయిందనమాట. పొయ్యి పైన ఏమైనా పెట్టినప్పుడు అసలు పక్కకు కూడా జరగకపోవడమే చాలా మంచిది అనిపిస్తుంది నాకైతే. ఇట్లా జరుగుతుంది అనమాట అప్పుడప్పుడు. వేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చేతితో అయితే కలపడం ఈజీగా అనిపించట్లేదు, అందుకని చేతి పెట్టేసుకుని మంచిగా కలిపేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో మొత్తం కలిపేసి నేనే ఫస్ట్ ఒకసారి తిని చూసాను అనమాట. చాలా బాగుంది. కాకపోతే కాస్త పల్లీలే మాడినాయి, కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది.